Hello friends, welcome to Aruna's Classics. ఈరోజు మనం మన ఛానల్లో avakaya ఎలా పెట్టాలో నేర్చుకుందామా? avakaya పెట్టడం అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అంటే మామిడికాయలు సెలెక్ట్ చేసుకున్న దగ్గర నుంచి పచ్చడి జాడికి ఎత్తేంత వరకు మనం ఎంతో జాగ్రత్తగా చేయాలి. ఇందులో మామిడికాయని సెలెక్ట్ చేసుకోవడం అన్నదే చాలా ఇంపార్టెంట్ థింగ్. ఇక్కడ మంచి పులుపు ఉండాలి, దాంతోపాటు పీచు ఉండే కాయలు కూడా మనం తీసుకోవాలి. అప్పుడే మనకు సంవత్సరం వరకు ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. Before going into the recipe, don't forget to like, share and subscribe to my channel. ఇప్పుడు నేను ఇలాంటి సైజులో ఉన్నటువంటి కాయల్ని 10 కాయల్ని ఎంచుకున్నాను. ఇప్పుడు నేను మీకు 10 కాయలకి కావాల్సినటువంటి కొలతలతో పాటు కరెక్ట్గా చెప్తాను. ఇక్కడ మామిడికాయ ముక్కలు కూడా కొట్టుతున్నారు చూడండి. ఇలా నేను తీసుకున్న 10 కాయల్ని కూడా నేను ఇలాగే ముక్కలు కొట్టించుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళాక avakaya నేను కలిపేస్తాను. ఇప్పుడు మనం ఆవకాయకి కావాల్సినటువంటి ఉప్పు, పసుపు, కారం ఇలాంటివన్నీ కూడా పక్కా కొలతలతోటి నేను మీకు చెప్తాను. 10 కాయలకి కావాల్సిన మెజర్మెంట్స్ అన్ని నేను ఇప్పుడు చెప్తాను, ప్లీజ్ నోట్. ఇక్కడ మనకి ఆవు పిండి, ఉప్పు, కారం, పసుపు, అలాగే ఇంగువ కూడా నేను తీసుకున్నాను. ఇప్పుడు మనం పచ్చడి తయారీ విధానం చూసేద్దాం. ఈ మామిడికాయ ముక్కలు మనం కొట్టించుకొచ్చుకున్నాం కదా, వీటన్నింటినీ కూడా నేను ఒక పేపర్ నాప్కిన్తో శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఎంత లేదనుకున్నా మనకి కొంచెం డస్ట్ అది ఉంటుంది కదా, ఎందుకంటే మనం మామిడికాయలు కడిగితే అవి పాడవుతాయి కాబట్టి అలా క్లీన్ చేసేసుకుంటే మనం సరిపోతుంది. ఇక్కడ మనం కావాల్సినటువంటి పసుపు, కారం, ఉప్పు అవన్నీ కూడా రెడీగా ఉన్నాయి మనకి. నేను తీసుకున్న 10 కాయలకి మనకి ఇక్కడ చూసారు కదా, ఒక డీస్ నిండా నాకు ఇక్కడ ముక్కలు వచ్చేసాయి. పక్కా మెజర్మెంట్స్ తోటి ఇప్పుడు మనం ఆవకాయని తయారు చేసుకుందాం. ఇప్పుడు మనకి 10 కాయల ముక్కలకి 2 డబ్బాల ఆవపిండి అంటే 300 గ్రామ్స్ ఆవపిండి మనకి సరిపోతుంది. 2 డబ్బాలు కారం అంటే 300 గ్రామ్స్ కారం పడుతుంది మనకి. ఇక్కడ avakaya తయారీలో నేను హిమాలయన్ పింక్ సాల్ట్ వాడుతున్నాను. 1.5 డబ్బా అంటే 250 గ్రామ్స్ సాల్ట్ ఇక్కడ నేను యూజ్ చేశాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ల పసుపు ఇక్కడ మనం వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఇంగువ కూడా మనం ఇక్కడ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ మెజర్మెంట్స్ అన్నీ జాగ్రత్తగా నోట్ చేసుకోండి. 10 కాయలకి ముక్కలకి సరిపడా కరెక్ట్ మెజర్మెంట్స్ ఇవి. ఈ ప్రకారం మీరు avakaya పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు మనం ఈ ఉప్పు, ఆవపిండి ఇవన్నీ బాగా ముక్కలకి పట్టేలాగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇంచుమించుగా మనకి ఇక్కడ 3-4 నిమిషాలు టైం పడుతుంది. ఎందుకంటే ఇవన్నీ బాగా కలవాలి కదా. ఏమాత్రం సరిగా కలపకపోయినా ఒక దగ్గర ఉప్పు ఎక్కువ, ఒక దగ్గర కారం ఎక్కువ, అలా అన్ఈవెన్గా ఉంటుంది. సో బాగా కలుపుకోవాలి. నా దగ్గర చిన్న డీసే ఉంది, మీ దగ్గర ఇంకా పెద్ద డీస్ ఉంటే అందులో వేసుకొని బాగా కలుపుకోవచ్చు. ఇప్పుడు ముక్కలకి పిండి బాగా పట్టేసింది. ఇక్కడ మనం ఇంకా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నువ్వుల నూనె నేను తీసుకున్నాను. 1 లీటర్ నువ్వుల నూనె మనకి సరిపోతుంది. ఈ నువ్వుల నూనెని మనం కొంచెం కాచి చల్లార్చుకోవాలి. ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. కొంచెం గోరువెచ్చ పడిన తర్వాత ఆపేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం కాచి చల్లార్చుకున్న నూనెని ఇందులో వేసి జాగ్రత్తగా కలుపుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా వేడి నూనెని మనం పచ్చట్లో వేయకూడదు. అలాగే పచ్చి నూనెను కూడా అసలు పోయకూడదు. పచ్చడి ఎక్కువ రోజు నిలవ ఉండాలంటే గోరువెచ్చ చేసి చల్లార్చి నూనె మాత్రమే వాడాలి. బాగా మిక్స్ చేసుకోవాలి మనము. ఆయిల్ ఈ పిండి అంతా కూడా ముక్కలకి బాగా పట్టేలాగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు మెంతులు కూడా ఇందులో వేస్తున్నాను. ఆవకాయలో బాగా నానిన తర్వాత మెంతులు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 2 స్పూన్లు ముడి శనగలు కూడా ఇక్కడ నేను వేస్తున్నాను. ఈ మెంతులు శనగలు యాడ్ చేయడం అనేది ఆప్షనల్ మాత్రమే, ఇష్టం లేకుంటే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి వేసిన తర్వాత మనము మెంతులు శనగలు వేసిన తర్వాత కొంచెం బాగా కలుపుకోవాలి మళ్ళీ ఇంకొకసారి. చూసారుగా, నోరూరిస్తూ avakaya ఎర్ర ఎర్రగా ఎంత బాగా ఉందో. మనం ఇక్కడ ఎంత బాగా కలుపుకుంటామో అప్పుడే అవన్నీ బాగా ముక్కలకి పట్టి avakaya చాలా రుచిగా వస్తుంది. మనం చెప్పాను కదా ఇంతకుముందే, ఎంత బాగా కలిపితే పచ్చడి అంత రుచిగా వస్తుంది. చూసారుగా, పచ్చడి నోరూరుస్తూ రెడీ అయిపోయింది avakaya మనకి ఇక్కడ. ఇలా ఇక్కడ మీకు వీడియోలో కనిపించే విధంగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం అలాగే ఒక 4-5 గంటల పాటు దాన్ని అలాగే మూత పెట్టి వదిలేయాలి. అప్పుడే మామిడికాయ పులుపంతా కూడా మనకి ఆవకాయలోకి దిగుతుంది. ఆ తర్వాతనే మనం దాన్ని తీసి గ్లాస్ జార్లో కానీ జాడీల్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు 5 అవర్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి పచ్చడంతా బాగా మరొకసారి కలిపేసుకుందాం.
గుమగుమలాడుతూ avakaya రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని గ్లాస్ జార్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో జాడీలు ఉంటే జాడీలోకైనా తీసి పెట్టుకోవచ్చు. అంతే, avakaya ప్రాసెస్ అంతా పూర్తయిపోయింది. పచ్చడి రెడీగా మనకి జాడీల్లో సిద్ధంగా ఉంది. avakaya ఆరోగ్యానికి కూడా మంచిదే. avakaya ఇష్టం కదా అనేసి ఎక్కువ తింటే వేడి చేసేస్తుంది. లిమిట్గా తీసుకుంటే ఏ ఫుడ్ అయినా సరే ఆరోగ్యానికి మేలే చేస్తుంది. సో చూసారు కదా, నా avakaya పచ్చడి సిద్ధమైపోయింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వేసవిలో మామిడికాయల సీజన్లో avakaya తయారు చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel. Bye friends.